సంక్రాంతి సెలవుల దృష్ట్యా ప్రజలంతా పల్లెబాట పడుతుండటంతో కరీంనగర్ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ నెలకొంది. ఇప్పటికే విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించగా రెండో శనివారం కావడంతో కళాశాలల విద్యార్థులు గ్రామాల బాట పట్టారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ బస్టాండ్లో నెలకొన్న పరిస్థితిని మా ప్రతినిధి సహన్ వివరిస్తారు.
సంక్రాంతి సెలవులతో బస్టాండ్లు కిక్కిరిసిపోయాయి. ప్రస్తుతం మనం కరీంనగర్ బస్టాండ్లో ఉన్నాం. కరీంనగర్ జిల్లా విద్యా కేంద్రం కావడంతో ఇక్కడ ఉన్న కళాశాలలు, గురుకుల పాఠశాలలు, కళాశాలలు, బీడీ కళాశాలలు, ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు పల్లెబాట పడ్డారు. రెండో శనివారం కావడంతో, రేపు ఆదివారం సెలవు దినం కావడంతో ఒక్కసారిగా ప్రయాణ ప్రాంగణాలకు ప్రయాణికులు పోటెత్తారు. బస్టాండ్లలో రద్దీని నిర నిరంతరం పర్యవేక్షించేందుకు డిఎం స్థాయి అధికారి ఎప్పటికప్పుడు రద్దీకి అనుగుణంగా బస్సులను ఏర్పాటు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్లో, సొంతూళ్ళకు వెళ్లేందుకు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ బస్టాండ్లో వెయిట్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. కరీంనగర్ జిల్లా ఉత్తర తెలంగాణ కేంద్రం కావడంతో హైదరాబాద్లో చదివే ఇంజనీరింగ్ ఇంటర్ విద్యార్థులకు కూడా సెలవులు కావడంతో అక్కడి ఉన్న విద్యార్థులు ప్రస్తుతం కరీంనగర్ గుండా వారి సొంతూర్లకు చేరేందుకు సిద్ధమవుతున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్ నుంచి వచ్చే బస్సులు ఫుల్ రష్తో రావడంతో తీవ్ర రద్దీ నెలకొంది. ఇక్కడ నుంచి మాత్రం కరీంనగర్ నుంచి హైదరాబాద్ వెళ్లేందుకు బస్సులు ఖాళీగా వెళ్తున్న పరిస్థితి నెలకొంది. కానీ కరీంనగర్ నుంచి ఇటు సిరిసిల్ల కానీ జగిత్యాల, వరంగల్, హన్మకొండ రూట్లలో తీవ్ర రద్దీ నెలకొందని చెప్పవచ్చు. రద్దీకి అనుగుణంగా ఎప్పటికప్పుడు పరిస్థితిని ఆర్టీసీ అధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఈ రద్దీ దృష్ట్యా హైదరాబాద్లోని పలు డిపోలకు చెందిన బస్సులను కూడా కరీంనగర్కి నడిపించడం జరుగుతుంది. రేపు ఆదివారం సెలవు దినం కావడంతో మేడారం జాతరకు వెళ్లేందుకు భక్తులు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఈ నెలాఖరులో మేడారం జాతర ఘనంగా నిర్వహిస్తుంటారు కాబట్టి అప్పుడు తీవ్ర రద్దీ ఉంటుంది కాబట్టి ఇప్పుడు వెళ్ళి అమ్మవార్లను దర్శించుకొని వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఇవాళ శనివారం కావడం, రేపు ఆదివారంతో సెలవు దినం కావడంతో ఎక్కువగా మేడారం వెళ్లే భక్తులతో కరీంనగర్ ప్రయాణ ప్రాంగణం కిక్కిరిసిపోయిందని చెప్పవచ్చు. కరీంనగర్తో పాటు నిజామాబాద్, వరంగల్ ఇతర ప్రాంతాలకు వెళ్లే వారితో కరీంనగర్ బస్టాండ్ కిక్కిరిసిపోయింది. కరీంనగర్ బస్టాండ్లో బస్సుల కోసం ప్రయాణికులు వేచి చూస్తున్న పరిస్థితి నెలకొంది. హైదరాబాద్ నుంచి బస్సులు తీవ్ర రద్దీతో వస్తున్నప్పటికీ ఇక్కడ నుంచి పల్లె బాట పట్టేందుకు వివిధ గ్రామాలకు వెళ్లే రూట్లలో రద్దీ నెలకొంటుంది. ఆ రద్దీకి అనుగుణంగా ఆర్టీసీ అధికారులు బస్సులు నడిపిస్తున్న పరిస్థితి. ఎంత బస్సులు నడిపిస్తున్నప్పటికీ ఇంటీరియర్ ప్లేసెస్కి వెళ్లేందుకు ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. విధిలేని పరిస్థితుల్లో ప్రైవేటు వాహనాలను ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ తిరుపతితో సహన్ కుమార్, ETV news, కరీంనగర్.